ఎంత ఖర్చు వస్తుంది మరి దీంతో మనం షెడ్ చేయడానికి?
ఏంటి షెడ్ వేయనీక అప్పట్లో మాది ఎప్పుడు ఇది 2021లో ఇది వేసినాము. అది 2011లో ఆ ఫామ్ వేసినాము.
ఓకే.
దీనికి 15 లక్షల దాకా వచ్చింది అప్పట్లో.
అప్పట్లో 15 లక్షలు. ఇప్పుడు మేబీ
మేము ఏంటంటే అందరూ బిస్మిట్ కడతారు సైడ్ల పంట.
అవును.
బిస్మిట్ కడితే అట్లా ఎక్కువ ఖర్చు వస్తుందని మా నాన్న ఏం చేసిండంటే ఆ ఒడ్డురోళ్ళని తీసుకొచ్చి సైడ్కు వెనకట మనకు దొడ్ల పంట బండలు పెడతారు చూసినా, అవి వాతిపిచ్చిండు.
అవును. ఓకే.
అవి ఎంత 70,000ల్లో అయిపోయింది టోటల్. వాళ్ళే తెచ్చిర్రు, వాళ్ళే వాతిపోయారు. ఈ పోళ్ళు కూడా వాళ్ళే వాతి.
ఓకే. ఓకే.
అట్లా బిస్మిట్ కడితే ఎక్కువ ఖర్చు వస్తుంది మనకు, సిమెంట్ ఖర్చు, మేస్త్రి ఖర్చు అవన్నీ ఎక్కువ వస్తాయని బండలు వాతేసిండు సైడ్ల పంట.
ఓకే. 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 ఇప్పుడు ఈ కోళ్ళు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఈ కోడి ఎన్ని రోజుల కోడి ఇది?
ఈరోజు 36 ఏజ్,
36 ఏజీ.
2.1 అట్లా ఉంటుంది.
2.1. అవును. అంటే దీనికి ఇప్పుడు
లాస్ట్ బ్యాచ్ కంటే ఈ బ్యాచ్ తక్కువ ఉన్నది వెయిట్.
వెయిట్ తక్కువ ఉందా?
లాస్ట్ బ్యాచ్ మంచిగా వచ్చింది.
అంటే
అంటే కొన్ని చిక్స్ కంపెనీ వేసుడు వల్ల కూడా మన బ్యాచ్.